అని ఎలా తీసిరా, ఎలా రా తిని ఒకసారి చెవెట్టండి రా. ఎలా రా నువ్వు సౌండ్ ఇవి కూర్చో. విను విను. వినిపిస్తుందా బాగానే? ఎలా ఉంది? ఎలా ఉంది?
వినపట్టలేదు సార్.
ఎలా ఉంది?
అయిపోతుంది.
ఏమైపోతుంది?
వినపట్లే అసలు.
అసలు వినిపించట్లేదా? నీకే వినిపించినప్పుడు మరి బయట వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ సైలెన్సర్ అసలు దీని కాదు కదా, మరి ఎందుకు బిగించేలాగా? నువ్వు ఇదే నేనా చూపించాలంటే అందరికీ గొప్పడు ఏమన్నా, లేకపోతే ఏమన్నా రేసర్వా? నీ కాళ్ళు చేతులు ఇరగవా ఎలా పడినా సరే? మరి ఎందుకు నీకు ఈ డబల్ సైలెన్సర్లో ఇటువంటి ఇవన్నీ ఎందుకు? అసలు ఈ సైలెన్సర్ దీని కాదు కదా, ఇయ్యి దీని అని నీకే వినిపించట్లేదు అంటున్నా, అదో రకంగా ఉందంటున్నా. పెద్దోళ్ళు, వృద్ధులు, హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? ఎవరిచ్చారు నీకు ఈ బైక్ ఇలాగా?
మా ఫ్రెండ్ వాళ్ళు సార్. మా ఫ్రెండ్ వాళ్ళు సార్.
మీ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్దా?
మా ఫ్రెండ్ సార్. మా ఫ్రెండ్ సార్.
మీ ఫ్రెండ్దా? మీ ఫ్రెండ్ ఇచ్చాడా నీకు ఇది? మీ ఫ్రెండ్ని పంపించు. ఏడి? ఎవరిది ఇది?
అన్నయ్య సార్.
అన్నయ్యదా? అన్నయ్యని కాక
అంటే అన్నయ్య వేరే చోట ఉన్నారు సార్.
మరి ఏరే చాట ఉంటే ఇప్పుడు మరి ఈ సైలెన్సర్ రెండు పీకాలి మీరు. ఎలా ఎవరు పీకుతారు?
నేను చేపిస్తాను.
ఎక్కడ?
కంకిపాడు సార్.
కంకిపాట్లో చేయించడం కాదు, ఇప్పుడు విజయవాడలో చేయించి తీసుకెళ్ళాలి బండి. నీది బండి ఎవరు వేసుకొచ్చారు? నువ్వా ఈడ?
నేనే
నువ్వే ఇంటర్ చదువుతున్నావా?
ఇంటర్ అయిపోయింది, డిగ్రీ జాయిన్ అయ్యాను.
ఇప్పుడు ఏం చదువుతున్నావు? డిగ్రీ జాయిన్ అయ్యావా? వెళ్దా ఇలా నుంచి ఇక్కడ నుంచో నుంచి నుంచి.
వద్దులేండి సార్, తెలుసులే సార్, రోజు రోజు తోలే నాకు తెలుసులే సార్.
ఏం తెలుసు నీకు?
సౌండ్ వచ్చిందండి.
మరి ఎందుకు వచ్చావయ్యి?
అవును సార్, బాగా సౌండ్ ఏం వెళ్ళట్లేదు సార్.
బాగా సౌండ్ వెళ్ళలేదా? దీని మామూలుగానే సైలెన్సరీ, మామూలుగా ఎక్సలేటరీ, అసలు ఎక్సలేటర్ ఇస్తేనే మామూలుగా బర్రమంటుంది అది.
అవును, ఒక నిమిషం సార్. సార్ అది కాదు సార్, ఐడియల్ ఆర్పిఎంలో వెళ్ళేటప్పుడు బాగానే వచ్చింది సార్.
ఐడియల్ ఆర్పిమ్మా నిన్ను ఎవరు చేయమన్నారు ఇయ్యి?
అదే అంటే ఒక్కరోజు తీసాను.
నిన్ను ఎవరు ఏమన్నారు ఇయ్యి? లైసెన్స్ ఏది నీది? లైసెన్స్ లేదు. హెల్మెట్ ఏది?
హెల్మెట్ అది
లేదు. హెల్మెట్ లేదు, లైసెన్స్ లేదు, సౌండ్ పొల్యూషన్. ఈ కూడా మళ్ళీ మామూలు దీని కూడా కాదు. ఏమండి ఇది? రాయల్ ఎన్ఫీల్డేనా?
అవును సార్.
రాయల్ ఎన్ఫీల్డ్ కూడా కాదు, మళ్ళీ సెపరేట్. దేని యాక్చువల్గా చెప్పు?
అంటే ఆఫ్టర్ మార్కెట్
ఆఫ్టర్ మార్కెట్ దీని కూడా కాదు, అయ్యి వేరే దాని. దేని?
బాగానే.
బండి అంటూ ఏముండవు సార్, మామూలుగా ఉంటాయి.
దేనికన్నా మేము వెల్డింగ్ చేయించారు కదా మీరు.
అదే వెల్డింగ్ చేయాలి మళ్ళీ నాది కాదు సార్, వీర్లో ఉంటుంది.
యాక్చువల్గా రాయల్ ఎన్ఫీల్డ్ అయితే వెల్డింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, దానికి చిన్న నట్టు ఉంటుంది, బిగింతారు అంతే.
అదే
ఆ నట్టు తీసేస్తే వచ్చేస్తాయి బయటకి. ఈ వెల్డింగ్ చేయించారంటే మీరు వేరే బండి దీనికి వెల్డింగ్ చేయించారు. నేను అడుగుతుంది అది.
ఉండేమో నాకు సరిగ్గా తెలియదు సార్, సొంత అన్నయ్య కూడా కాదు.
చాలా తెలివైనడు. దేనికి వచ్చా
మూవీస్ లే, ఏం చేయలేదు సార్, ఇక్కడ పెట్టేసి బండి వాటర్ తాగి
పెట్టి యాక్సిలేటర్ ఇచ్చి ఆ నాన్న అసలు ఏమి చేయకుండానే బోల్డ్ సౌండ్ వస్తుందిగా.
అంటే
కర్ర ఉంటుంది కదా, దుడ్డు కర్ర, దాంతో వాయించేస్తాడు మీ డాడీ నిన్ను. ఆయనతో ఫోన్ చేశాడంటే నాకే చెప్తాడు, ముందు మీ లాఠీతో నాలుగు తగిలించండి తర్వాత చూద్దాం అంటాడు. సరే ఫోన్ చేయి, మాట్లాడతా.
సార్ మమ్మీతో మా డాడీ పనిలో ఉన్నాను సార్, అంటే అక్కడ క్యాంప్లో.
ఏ పనిలో ఉన్నారు? సరే ఓ పని చేయి, 3 ట్రాఫిక్ స్టేషన్లో పెడతారు దీన్ని. దీని సైలెన్సర్ ఒరిజినల్ తీసుకురా, తీసుకొచ్చి రెండు కూడా.
నా నెంబర్ అదే సార్, నా నెంబర్ ఆధార్ కార్డ్ అన్నీ ఇస్తాను సార్, మార్పిచ్చి మా డాడీ నెంబర్ తీసుకోండి సార్,
నీ నెంబర్తో నాకు పని ఏంటి బాబు? మీ డాడీ నెంబర్తో నాకు పని ఏంటి? మీరు వచ్చి నా స్టేషన్ దగ్గరకు వచ్చి మీరు చేసుకోండి, చేసుకుని బండి తీసుకెళ్ళండి.
మార్పిచ్చి తీసుకొస్తాను.
మార్పించి మీరు తీసుకురావక్కర్లే, మీరు మార్పిస్తాం మీ చేత. మీరు మా స్టేషన్ దగ్గరకు వచ్చి చేయించుకోవాలి, ఓకేనా? వెళ్ళండి. సుబ్రహ్మణ్యం దా, ఈ బండి తీసుకొచ్చి. నీ బండి అది? నా.